Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి ఈరోజు ఢిల్లీలో ఉన్న క్రేజ్ ఏ రాజకీయ నాయకుడికి లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఢిల్లీ వెళుతుండడంపై ఏపీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత 15 రోజుల్లో ఢిల్లీకి 2 సార్లు pawan kalyan గారు వెళ్లారు. ఢిల్లీలో పవన్ BJP పెద్దలతో రహస్య సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతకీ ఢిల్లీ పెద్దలతో Janasena ఏమి చర్చలు జరుపుతున్నారని ఏపీలో ఆసక్తి నెలకొంది. మొన్నటికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత Janasena క్రేజ్ అమాంతం పెరిగిందని చెప్పుకోవచ్చు. తాను పోటీ చేసిన అన్ని చోట్ల ఘన విజయం సాధించి Janasena రికార్డు సృష్టించింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారం రావడానికి Pawan Kalyanదే ప్రధాన పాత్రని BJP గట్టిగా విశ్వసిస్తోంది. అప్పటి నుంచి పవన్తో BJP అత్యంత సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు ఈరోజు కేంద్రంలో అత్యంత సన్నిహిత వ్యక్తిగా వెలుగుతూ ఉన్నారు. ఢిల్లీలో ఆయన పవర్ చూపిస్తున్నారు. నువ్వు నాతో ఉంటే దేశాన్ని నేను ప్రధానమంత్రిని అయ్యేవాడిని పవన్, నువ్వు లేకపోతే BJP లేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాహుల్ గాంధీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా pawan kalyan గారు BJP ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. పవన్ ప్రచారం చేసిన చోట BJP ఘన విజయం సాధించింది. మహారాష్ట్రలో పవన్ ప్రచారం ఎంతో కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. దీంతో పవన్పై BJPకి మరింత నమ్మకం పెరిగింది. పవన్ లాంటి మిత్రుడిని రాజకీయంగా మరింత వాడుకుంటే బాగుంటుందనే భావనలో BJP ఉన్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే BJP Pawan Kalyanకు ప్రత్యేక టాస్క్ అప్పచెప్పినట్లు తెలుస్తోంది.